Telugu audio book ఛానల్కు స్వాగతం. I too had a dream. నాకు ఉందొక కల. VERGHESEKURIEN. చాప్టర్ త్రీ, విజయ పరంపర, పార్ట్ టూ. పంతొమ్మిది వందల అరవై రెండులో చైనాకి వ్యతిరేకంగా దేశంలో యుద్ధమేఘాలు కమ్ముకున్నాయి. ఓ అత్యవసర సమావేశానికి ఢిల్లీ రావాల్సిందిగా ప్రధానమంత్రి కార్యాలయం నుంచి నాకు ఫోన్ వచ్చింది. నాతో పాటు కొద్దిమంది జనరల్స్, సీనియర్ అధికారి శివరామన్ ఆ సమావేశంలో ఉన్నారు. మన సైన్యానికి పాలపొడి అవసరమని, అది ఎంత ఇవ్వగలమో, ఎంత తొందరలో సమకూర్చగలమో చెప్పమని నన్ను అడిగారు. ఆరు నెలల్లో వెయ్యి టన్నులు అని చెప్పాను. అది సరిపోదు అని జనరల్స్లో ఒకరు నా వంక చూస్తూ అన్నారు. సరే, పదిహేను వందల టన్నులు అని అన్నాను. అది కూడా చాలదని వాళ్ళన్నారు. మనం కాలాన్ని వృధా చెయ్యొద్దిక, మీకెంత అవసరమో చెప్పండి అన్నాను. మాకు రెండు వేల ఏడు వందల యాభై టన్నులు అవసరం అని సమాధానం వచ్చింది. నా మనసులో ఒక ఆలోచన రాగానే ఓ తెల్ల కాగితం అడిగాను. గుజరాత్ ప్రభుత్వానికి సంబంధించిన పాలపొడి ఫ్యాక్టరీ మరొకటి రాజ్కోట్లో ఉంది. అది చిన్నది. అక్కడిది ఇక్కడిది కలిపితే సరిపోతుంది. కానీ ప్రజలకి ఇచ్చే సరఫరా ఆపేసి సైన్యానికి ఇవ్వాలంటే ఆరు నెలల్లో పని పూర్తి చేయగలం. దాంతో నేను ఆ కాగితం మీద అంచనా కోసం వేగంగా లెక్కలు వేసి ఈ పని పూర్తి చేస్తాం, ఇక నేను వెళ్ళనా అన్నాను. ఒకవేళ మీరు చేయలేకపోతే అని జనరల్ అనుమానాన్ని వ్యక్తం చేశాడు. కురియన్తో మాట్లాడే పద్ధతి ఇది కాదు. ఆయన మాట అంటే మాకు ఎంతో గౌరవం. ఆయన చేస్తాను అని అంటే తప్పకుండా చేస్తారు అని శివరామన్ చెప్పి, ఇది కాకపోయినప్పుడు మీ దృష్టిలో మరొక ప్రత్యామ్నాయం ఏమన్నా ఉంటే నేను తెలుసుకోవచ్చా అని అడిగేసరికి ఆ జనరల్ మౌనం వహించారు. తర్వాత మీకోసం ప్రభుత్వం ఏం చెయ్యాలి అని శివరామన్ నన్ను అడిగారు. దేని గురించి అంటున్నారు అన్నాను. లోన్లు గ్రాంట్లు ఏమన్నా కావాల్సిందా అని ఆయన అడిగారు. శివరామన్, మీరు అత్యవసర పరిస్థితి అని చెప్పారు. ఈ అత్యవసరాన్ని AMUL ఉపయోగించుకుని ప్రభుత్వం నుంచి డబ్బులు పిండుకోవాలని చూస్తే అది పనికిరాని సంస్థే అవుతుంది. నాకేమీ వద్దు అని చెప్పాను. అప్పట్నుంచి శివరామన్ నాకు మిత్రుడైపోయాడు. నేను ఆనంద్కి తిరిగొచ్చేటప్పుడు అహ్మదాబాద్లో ఆగాను. గుజరాత్ ప్రభుత్వ వ్యవసాయ శాఖ కార్యదర్శిని కలిసి జరిగిన విషయమంతా చెప్పాను. నేనక్కడ ఒప్పుకున్నాను, అది కూడా గుజరాత్ ప్రభుత్వం తరపున ఒప్పుకున్నాను అని చెప్పాను. గుజరాత్ ప్రభుత్వం పూర్తి మద్దతు ఇస్తుందని ఆయన హామీ ఇచ్చారు. ఈ పని జరగాలంటే నాకు రాజ్కోట్ ఫ్యాక్టరీ మీద కూడా నియంత్రణ ఉండాల్సిన అవసరం ఉందని ఆయనకి వివరించాను. వెంటనే ఆ కార్యదర్శి రాజ్కోట్ల ప్రభుత్వ అధికారి అయిన ఫిరోజ్ మెడోరాని పిలిపించి, కురియన్కి ఏది కావాలంటే అది చెయ్యండి, ఇక నుంచి ఆయనే అధికారి. గుజరాత్ ప్రభుత్వం తరపున ఆయన ఒక పని ఒప్పుకుని వచ్చారు. మనం ఆయనకి దన్నుగా ఉండాలి.
ఆయన ఏం అడిగినా మనం చెయ్యాలి అని అతనికి చెప్పాడు. ఇక అప్పటి నుంచి మా పాలని, పాల పొడిని సైన్యానికి మళ్లించేసరికి మార్కెట్లో మా వెన్న మాయమైంది. దీన్ని అవకాశంగా తీసుకోవాలని మినూ పాల్సన్ నిర్ణయించుకుని వాళ్ల వెన్న ధరని పెంచేశాడు. ఇక్కడ మేమేమో ప్రభుత్వ అవసరాన్ని తీర్చడానికి ప్రయత్నిస్తుంటే మినూ పాల్సన్ ఏమో మా మార్కెట్ని ఆక్రమిస్తున్నాడు. మరోసారి మంత్రిని కలవటానికి అహ్మదాబాద్ వెళ్ళాను. ఈయన కూడా ఖైరా జిల్లా నుంచి వచ్చినవాడే. మీరు ఏం సలహా చెబుతారు అని ఆయన నన్ను అడిగారు. సార్, మీరిలా కూర్చుంటే కుదరదు. క్రితం సంవత్సరం ఉత్పత్తి చేసిన దానికన్నా ఈ సంవత్సరం ఎక్కువ వెన్న ఉత్పత్తి చేయటానికి వీల్లేదని వాళ్ల మీద మీరు నిషేధం విధించండి అని చెప్పాను. దీనికి మంత్రి అంగీకరించి నిషేధం విధించాడు. దాంతో పోల్సన్ వాళ్ల వెన్న ఉత్పత్తి ఆగిపోయింది. ఇలా అది అనుకున్న ఫలితాన్ని సాధించింది. మినూ పోల్సన్ అగ్గిమీద గుగ్గిలమైపోయి మంత్రితో మాట్లాడడానికి అనుమతి అడిగాడు. ఈ సమావేశానికి నన్ను కూడా రమ్మని మంత్రి పిలిచాడు. మినూ పోల్సన్ వాళ్ళ న్యాయవాది గగ్రత్, వెరైవా లాంటి ముఖ్యులతో కలిసి వచ్చాడు. ఒక మంత్రి అలాంటి చర్య ఏ అధికారంతో, ఏ చట్టం కింద తీసుకోగలడు? వాళ్ళ ఉత్పత్తిని మంత్రి ఎలా ఆపగలడు అని వాళ్ళు డిమాండ్ చేశారు. మేం సాధారణ మార్కెట్ మొత్తాన్ని త్యాగం చేసి ఎనిమిది వందల టన్నుల మా వెన్న మార్కెట్ని ఇచ్చేస్తున్నాం. దీన్ని అవకాశంగా తీసుకుని మీరు మీ వెన్న ధర పెంచేస్తారా? ఇలా ఎలా చేస్తారు? ఇది జాతి వ్యతిరేకం అని వాళ్ళకి చెప్పాను. ఆయన ఆరోపణలు నిజమేనా అని మంత్రి వాళ్ళని అడిగారు. వెంటనే వెరైవా అవునన్నాడు. ఇవేవి వాళ్ళ న్యాయవాదికి తెలియవు. అతనికి తెలియజేయకుండా దాచినందుకు అతను కోపమైపోయాడు. ఇది నిజమేనా? నాకెందుకు చెప్పలేదు? మీ కేసు నిలబడదు, పోదాం పదండి అన్నాడు. వాళ్ళు లేచి నేను నిల్చున్న తలుపు దగ్గరికొచ్చారు. మిను నా దగ్గరకు రాగానే మంత్రి కార్యాలయంలోనే, దొంగ వెధవ, నువ్విక్కడికొచ్చి మంత్రితో అబద్ధాలు చెబుతావా? ఒళ్ళు జాగ్రత్త అని అతనితో కోపంగా అన్నాను. దాంతో అతని మొహం ఎర్రబడిపోయింది. వెంటనే మంత్రి వైపుకి తిరిగి, సార్, ఆయన ఏం మాట్లాడుతున్నారో చూడండి, ఒళ్ళు జాగ్రత్త అంటున్నాడు. ఇదంతా మీ ఆఫీసులో నుంచుని అది మీ ముందన్నాడు. నువ్వు కురియన్ని ఆపలేవు, నువ్వే బయటకు వెళ్ళిపోవడం మంచిది అని మంత్రి నవ్వుతూ అన్నాడు. మాకు స్పష్టమైన ఒక మంచి అవకాశం ఉంది. ప్రైవేట్ కంపెనీల్లో లాగా ఇలా అమ్మేసి అలా లాభాలు ఆర్జించాలి, షేర్ హోల్డర్లకి అధిపతులకి మేం బాగా చేస్తున్నామని చూపించుకోవాలి అని ఆరాటపడకుండా మేం చాలా ఓర్పుతో ఉంటాం. మేం నెమ్మదిగా క్రమక్రమాభివృద్ధి సాధిస్తాం. ఉత్పత్తిదారులు వాళ్ల వాటా వాళ్ళు పొందాల్సిందే అనే లక్ష్యం మీదే స్పష్టంగా మా దృష్టి పెడతాం. మా విషయంలో ఉత్పత్తిదారుడు రైతు, అందులోనూ ఎక్కువగా చిన్నకారు రైతు. రైతుల ప్రయోజనాలకే ఎప్పుడూ అధిక ప్రాధాన్యం ఉండేలా చూడటమే మా ముందున్న సవాలు. మా రైతుల ప్రయోజనాల్ని దృష్టిలో ఉంచుకుంటూ కూడా మా ఉత్పత్తుల్ని వీలైనంత ఆకర్షణీయంగా తయారు చేయాల్సి ఉంది.
దీనికోసం ప్రకటనల్లో నిపుణుల సహాయం తీసుకున్నాం. కొంతకాలంగా రకరకాల AMUL ఉత్పత్తుల అకౌంట్లు వివిధ ప్రకటన సంస్థలకి విభజించాం. AMUL వెన్న ఇప్పటిదాకా దేశం మొత్తం మీద ముందుంది. కానీ బాంబేలో మాత్రం ఇంకా వెనకబడే ఉంది. పంతొమ్మిది వందల అరవై ఆరులో AMUL అకౌంట్లు అడ్వర్టైజింగ్ అండ్ సేల్స్ ప్రమోషన్ కంపెనీకి ఇచ్చి బాంబేలో పాల్సన్ని ప్రీమియర్ బ్రాండ్ అనే స్థాయి నుంచి తగ్గించమని చెప్పాం. అప్పుడే ఏఎస్పీకి చెందిన యుస్టేస్ ఫెర్నాండెస్ AMUL మస్కట్ని సృష్టించాడు. ఆ సృష్టి అందరూ ఇష్టపడే అల్లరి పిల్ల. ఆ AMUL అమ్మాయి బొమ్మ వినియోగదారుల్లో బాగా ప్రచారం పొందింది. త్వరలోనే ఆ పిల్ల బొమ్మ చూడగానే AMUL గుర్తుకు వచ్చే పరిస్థితి ఏర్పడింది. యుస్టేస్ ఫెర్నాండెస్తో పాటు ఏఎస్పీలో ఉన్న ఉషా కత్రక్, కే కురియన్, సిల్వెస్టర్ డే కున్హాల విలువ కట్టలేని సేవ, నిబద్ధత మేం ఎప్పుడూ మర్చిపోలేం. వీళ్లు AMUL వెన్న గుర్తుండే విధంగా తయారు చేసిన వాక్యం అటర్లీ బటర్లీ డిలీషియస్ ని అందించారు. ఇది అన్ని రికార్డుల్ని బద్దలు కొట్టి భారతీయ ప్రకటనల చరిత్రలో సుదీర్ఘకాలం నడిచింది. రకరకాల AMUL ఉత్పత్తులు పెరగటం ఆరంభం అవటంతో ఇంకాస్త ముందుకు వెళ్లాల్సిన సమయం వచ్చింది. అప్పటి వరకు AMUL ఉత్పత్తుల్ని పంపటానికి బాంబే నుంచి భారీగా ఖాళీ టిన్నుల్ని తీసుకొచ్చే పద్ధతి ఉంది. ఇలా టిన్నుల సంఖ్య పెరుగుతున్న కొద్దీ చాలా గొడౌన్ల అవసరం ఏర్పడింది. పద్నాలుగు రోజులకి సరిపడా కావాలంటే చాలా టిన్నులవుతాయి. దీంతో ఒకరోజు, దాలయ్య, ఇది బాగాలేదు, మనం ఖాళీ డబ్బాల్ని ఇక్కడికి తీసుకువస్తున్నాం. అది నిజంగా ఖాళీవి కావు. బాంబేలోని కలుషితమైన గాలంతా వాటిల్లో ఉంటుంది. అవి మన గొడౌన్లన్నీ ఊరికే నింపేస్తున్నాయి. అలాంటి గొడౌన్లలో ఒకదాని డబ్బా తయారీ విభాగానికి ఎందుకు వాడుకోకూడదు అన్నాను. ఇది మంచి ఆలోచనే అని అందరూ అంగీకరించారు. హర్షద్ కపాడియా అనే వ్యాపారస్తుడు మెటల్ బాక్స్ అనే సంస్థతో కలిసి ప్యాకేజ్ టిన్నులు అప్పటికే తయారు చేస్తున్నాడు. విదేశీ కంపెనీలతో భాగస్వామ్యం పట్ల నా అయిష్టత అందరికీ తెలిసిందే. అయినా భాగస్వామ్యంలోని బలాన్ని వేగంగా గుర్తిస్తే అది మా సంస్థకి అవకాశంగా మారుతుందని నేను కపాడియాని AMUL DAIRY తో కలవమని అడిగాను. దాంతో కైరా క్యాన్ అనే కంపెనీ ఏర్పడింది. మేం కపాడియాకి ఒక గొడౌన్ ఇచ్చాం. వాళ్ళు ఒక కన్వేయర్ బెల్ట్ ఏర్పాటు చేసుకుని అక్కడి నుంచి తిన్నగా AMUL DAIRY కి ఆ టిన్నుల్ని పంపించేవారు. ఇది సరైన సమయంలో తీసుకున్న సరైన నిర్ణయం. దీనివల్ల మాకు చాలా డబ్బు ఆదా అయింది. మేం ఒక్కొక్క అడుగు వేస్తూ అభివృద్ధి చెందుతూ మార్పు చెందుతూ ఉన్నాం. కైరా సంస్థ AMUL పాడి పరిశ్రమ అభివృద్ధికి ఆదర్శప్రాయం అవుతున్నాయి. నేషనల్ DAIRY డెవలప్మెంట్ బోర్డుతో సహా బోలెడన్ని సంస్థల ఆవిర్భావానికి ఇవి కారణమవుతాయని అప్పటికి మాకు తెలియదు. కైరా కోఆపరేటివ్ గాని, ఆనంద తరహా DAIRY కోఆపరేటివ్లు గాని విజయం సాధించడానికి మూలం ప్రజాస్వామ్య పద్ధతిలో చేసిన ప్రయోగమే.
పంతొమ్మిది వందల నలభై ఆరులో త్రిభువన్దాస్ పటేల్ రెండు కోఆపరేటివ్ సొసైటీలతోనూ కొన్ని వందల లీటర్ల పాలతోనూ నిరాడంబరంగా ఈ ప్రయోగాన్ని ఆరంభించారు. ఈ రోజు ఒక్క ఆనంద్లోనే జిల్లా సహకార సంస్థలో వెయ్యి పదిహేడు గ్రామ సహకార సంఘాలున్నాయి. ప్రతి గ్రామంలోనూ పాల సహకార సంఘం ఉంది. రైతులు వాళ్ల వాళ్ల గ్రామ సహకార సంఘాల్లో సభ్యులవుతారు. సభ్యులు ఎన్నుకున్న మేనేజింగ్ కమిటీ నేతృత్వంలో ఆ గ్రామ సహకార సంఘం పనిచేస్తుంది. ప్రతి మేనేజింగ్ కమిటీ చైర్మన్తోనూ ఆనంద్ యొక్క జిల్లా సహకార సంస్థ జనరల్ బాడీ ఏర్పడుతుంది. ఆ జిల్లా సంస్థకి సొంతంగా ఫ్యాక్టరీ ఉంటుంది. సభ్యులందరూ డైరెక్టర్లను ఎన్నుకుంటారు. వీళ్ళు జిల్లా సంస్థని, DAIRY ప్లాంట్ల నిర్వహణను పర్యవేక్షిస్తూ నేతృత్వం వహిస్తారు. ప్రాతినిధ్యం ద్వారా సమాఖ్య వ్యవస్థను అనుసరించటం వల్ల కైరా సంస్థలో అద్భుతాలు జరిగాయి. జిల్లా సమాఖ్య ద్వారా జిల్లా స్థాయిలో గ్రామ సహకార సంఘాలు ప్రాతినిధ్యం వహిస్తాయి. రాష్ట్ర సమాఖ్యల ద్వారా రాష్ట్ర స్థాయిలో జిల్లా సంస్థలు ప్రాతినిధ్యం వహిస్తాయి. అట్టడుగు స్థాయి నుంచి ప్రజాస్వామ్యాన్ని సమాఖ్య పద్ధతి ద్వారా నిర్మించాలి. ఇది సవ్యంగా జరగటానికి కింది స్థాయిలో ఉన్న వాళ్ళకి మేం జవాబుదారీగా ఉండటం అవసరం. రాష్ట్రం జిల్లాకి బాధ్యతగా ఉంటుంది. జిల్లా గ్రామ కోఆపరేటివ్లకి జవాబుదారీగా ఉంటుంది. గ్రామ కోఆపరేటివ్లు కైరాలోని వెయ్యి పదిహేడు గ్రామాల్లో ప్రస్తుతం ఉన్న ఐదు లక్షల డెబ్బై మూడు వేల తొమ్మిది వందల అరవై రెండు మంది సభ్యులైన రైతులకి జవాబుదారీగా ఉంటాయి. ఈనాడు రోజుకి ఏడు పాయింట్ మూడు తొమ్మిది లక్షల లీటర్ల పాలు సేకరించాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ జిల్లా కోఆపరేటివ్ ఒక్కదానిలోనే పాలు, ఇతర DAIRY ఉత్పత్తుల అమ్మకాల ద్వారా వచ్చే మొత్తం విలువ సంవత్సరానికి ఐదు వేల తొంభై రెండు మిలియన్ రూపాయలు. దీని అర్థం ఉత్పత్తి ఖర్చులు మినహాయిస్తే ప్రతి సంవత్సరం మేము రైతులకి మూడు వేల తొమ్మిది వందల నలభై మూడు మిలియన్ రూపాయలు పంచుతున్నామన్నమాట. ప్రతి సంవత్సరం సభ్యులు ఎక్కువ ఉత్పత్తి చేయటం కారణంగా ఆ మేరకు వాళ్ళకి ఎక్కువ వస్తుంది. ఇదంతా ఎవరూ ఏ విధమైన రాయితీ ఇవ్వకుండానే జరిగింది. రైతు కుటుంబం పాలని ఉత్పత్తి చేస్తే అది మార్కెట్లో అమ్మకమై దాని మీద చెప్పుకోదగ్గ లాభాన్ని తెస్తుంది. AMUL వల్ల ఉత్తేజం పొందిన DAIRY కోఆపరేటివ్ ఉద్యమం భారతదేశంలో అతిపెద్ద ఉపాధి కల్పనా పథకం. ఇది రైతు కుటుంబాల ఆదాయాన్ని రెండింతల కన్నా ఎక్కువ పెంచిన ఉద్యమం. AMUL కథ కేవలం రైతులకి లాభాలు సమకూర్చిపెట్టే కథ కానే కాదు. కోఆపరేటివ్లు పనిచేయటం మొదలుపెట్టగానే కైరా జిల్లాలోని గ్రామాల్లో ఒక అద్భుతం జరగటం మొదలైంది. గ్రామ సంఘాల్లో పాల సేకరణ సాంఘిక వ్యవస్థలో చాలా మార్పు తీసుకొచ్చింది. ఉదాహరణకి రైతు, అతని భార్య. ఆ రైతుకి కొన్ని ఎకరాల పొలం ఉంటుంది. అది తక్కువే అవ్వచ్చు. ఈ పొలాన్ని అతను చూసుకుంటాడు. అతని భార్య ఏమో వాళ్లకున్న ఒకటి రెండు గేదెల్ని సాకటానికి చాలా సమయాన్ని, శక్తిని వెచ్చిస్తుంది. దాంతో అన్ని రకాలుగా అవి ఆవిడ సొంతం అవుతాయి.
కైరాలో పాడి వ్యాపారం పుంజుకుంటున్న కొద్దీ పాల ద్వారా ఆవిడ సంపాదించే ఆదాయం పొలం ద్వారా భర్త సంపాదించే ఆదాయంతో సమానం అవుతోంది. ఇది వాళ్ళిద్దరి మధ్య మరో రకమైన సమానత్వానికి దారితీస్తుంది. దీని వెనకాల మరికొన్ని అంశాలు కూడా ఉన్నాయి. గ్రామ సహకార సంఘాలు మొదటి నుంచి పాల సేకరణ కేంద్రాల్లో ముందు వచ్చిన వారికి ముందు అవకాశం ఇవ్వటానికి క్యూ పద్ధతిని పాటించే నియమం పెట్టాయి. జిల్లా అంతటా ఆడ, మగ, మతం, కులం అనే వాటికి అతీతంగా తొమ్మిది వందల అరవై గ్రామ పాల సేకరణ కేంద్రాల్లో ఐదు లక్షల నలభై వేల మంది వరుసనే నుంచుని ఉన్న పరిస్థితిని ఊహించుకోండి. తను ఆలస్యంగా రావటం వల్ల ఒక హరిజనుడి వెనకాల నుంచున్న బ్రాహ్మణుడికి ఏమనిపిస్తుంది? అలాగే ఒక బ్రాహ్మణుడి ముందు నిల్చున్న హరిజనుడికి ఏమనిపిస్తుంది? తన తర్వాత ఆయన రావటం కారణం అనేనా? ఇది కేవలం క్రమ పద్ధతిలో జరిగే పాల సేకరణ మాత్రమేనా? ఇది కుల వ్యవస్థకి గొడ్డలి పెట్టు కాదా? వాళ్ళు తెచ్చిన పాలు ఒకే క్యాన్లో పడుతూ ఉండటాన్ని చూసిన వాళ్ళిద్దరికీ ఏమని అనిపిస్తుంది? మరో సందర్భంలో ఓ గ్రామస్తుడు తన గేదె ఒట్టిపోవటం వల్ల పాల కేంద్రానికి వెళ్లి ఓ బ్రాహ్మణుడు, ఓ హరిజనుడు పోసిన పాలలో నుంచి కొనుక్కుంటాడు. ఈ అనుభవాలు కూడా కుల విద్వేషాలను విచ్ఛిన్నం చేయవా? అయితే కుల వ్యవస్థ రాత్రికి రాత్రి నిర్మూలన అయిపోతుందని మనం ఎవ్వరమూ నమ్మటానికి సిద్ధంగా లేం. దురదృష్టవశాత్తు ఇది భారతీయ వ్యవస్థలో బలంగా లోతుగా వేళ్ళూనుకుంది. కానీ మేం ఆనంద్లో సహకార సంఘాల్లో పాల సేకరణలోనూ డబ్బు చెల్లింపులోనూ కులంతో సంబంధం లేని క్యూ పద్ధతి లాంటి కొత్త పనులు మొదలుపెట్టడం వల్ల పక్షపాత దృష్టిని ఖండించడం మొదలుపెట్టాం. భారతదేశంలోని మన గ్రామాలు మురికిగా ఉంటాయి. మన గ్రామాల్లోని పాల సేకరణ కేంద్రాలు కూడా కాస్త మురికిగానే ఉంటాయి. కానీ ఈ కేంద్రాలు మిగతా గ్రామం కన్నా కొట్టొచ్చినట్టు శుభ్రంగా ఉంటాయి. దీనికి కారణం దుమ్ము లేవకుండా ఈ కేంద్రాల దగ్గర నీళ్లు చల్లటం, శుభ్రంగా ఉండటం కోసం నున్నటి నాపరాలు నేల మీద పరవటం, దోమలు రాకుండా ఫ్లిట్ కొట్టటం, కుండలు మూకుళ్ళు శుభ్రం చేయటానికి ఆరోగ్యకరమైన మంచి పీచులు వాడటం వగైరా. మనం ఆరోగ్యకరమైన పరిసరాల గురించి పట్టించుకోకుండా శుభ్రమైన పాల ఉత్పత్తి గురించి ఎలా మాట్లాడగలం? కోఆపరేటివ్ల చరిత్రలో అంకితభావం ఉన్న కొంతమంది పశువైద్యుల అవసరం కూడా ఉందని మేం గ్రహించాం. త్వరలోనే కైరా యూనియన్కి ఉన్న గొప్ప వనరుల్లో ఒకటి ఈ పశువైద్యులు ఉండటం. వీళ్లు పదిహేను రోజులకు ఒక గ్రామం వెళ్లి జబ్బుపడ్డ పశువులకి ఉచితంగా చికిత్స చేసేవారు. డైస్టోకియా కేసుని తీసుకుంటే గర్భసంచి మెలిపడటం కారణంగా సూడిగేదె ఈనలేదు. ఇది పశువుకి చాలా ప్రమాదమని గ్రామాల్లో ప్రతి వాళ్ళకీ తెలుసు. అలాంటి సూడిగేదె చచ్చిపోతే దాని సొంతదారుడైన ఆవిడికి సానుభూతి చూపించడం తప్ప ఇంకేమీ చెయ్యలేకపోయేవారు ఆనాడు. ఇప్పుడు ఫోన్ల ద్వారా కోఆపరేటివ్ల పశువైద్యుల్ని పిలుస్తున్నారు. పగలైనా రాత్రైనా, ఆదివారమైనా సోమవారమైనా పిలవగానే పరిస్థితి చూసి చొక్కా చేతులు మడిచి పనిలోకి దిగుతాడు. అతను గేదె వెనకాలకి చేరి దాని మర్మావయవంలోకి చేయి దోపి గర్భసంచిని సరిచేసి చివరికి సజీవంగా దూడను బయటపడేస్తాడు.
పశువైద్యులు ఇంత సమర్థవంతంగా పనిచేస్తూ ఉండేసరికి గ్రామీణులు తమకి అందుతున్న వైద్య సదుపాయాలలోని అసమర్థతను ప్రశ్నించే స్థాయికి ఎదిగారు. దాంతో గ్రామీణులకి, ప్రత్యేకంగా స్త్రీలకి, పిల్లలకి ఆరోగ్య కార్యక్రమాల్ని మొదలుపెట్టాలనే ఆలోచన వచ్చింది. దీనికోసం త్రిభువన్ దాస్ ఫౌండేషన్ ఏర్పడింది. AMUL DAIRY సిద్ధమవగానే మేము ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టి గ్రామీణ మహిళల్ని, మా సహకార సంఘ సభ్యుల్ని విజ్ఞానయాత్రగా తీసుకొచ్చి వాళ్ల DAIRY ని వాళ్ళకి చూపించాం. ఆధునికమైన ఈ AMUL DAIRY ప్రాంగణంలోకి ప్రవేశించి పచ్చని లాన్లని, పెద్ద పెద్ద భవనాలని, మెరుస్తున్న స్టెయిన్లెస్ స్టీల్ పాత్రల్ని చూసి వాళ్ళు గర్వపడ్డారు. దానిలో కొంత భాగం వాళ్ల సొంతమని, దాని లాభాల్లో కొంత వాళ్లకి భాగముందని తెలుసుకున్నారు. అలాగే వాళ్ళని పశుదాణా ప్లాంట్కి తీసుకెళ్లి దాణా ఎలా తయారయ్యేది వివరించాం. దాణాలో పద్దెనిమిది శాతం మాంసకృతులు ఎందుకుంటాయి, అసలు మాంసకృతులు అంటే ఏమిటి అనే విషయాలు చెప్పాం. మేం దాణాలో విటమిన్లు, ఖనిజాలు ఎందుకు కలుపుతామో తెలియజేశాం. గేదె చూలుతో చివరి నెలల్లో ఉన్నప్పుడు పాడి ఎండిపోయి పాలు ఇవ్వకపోయినా లోపల పిండం పెరగటానికి గేదెని పద్ధతి ప్రకారం ఎందుకు మేపాలో వాళ్ళకి వివరించాం. ఈ వివరణ విన్న స్త్రీలు తమలో పెరుగుతున్న పిండంతో అన్వయించుకోకుండా ఉంటారా? మేం కేవలం జంతువుల బలవర్ధక ఆహారం గురించే మాట్లాడుతున్నామా? మేం మా కోఆపరేటివ్ సొసైటీలోని స్త్రీ సభ్యుల్ని కృత్రిమ గర్భోత్పత్తి కేంద్రానికి కూడా తీసుకెళ్లటం మొదలుపెట్టాం. ఇలా చూడటానికి వచ్చినప్పుడు వాళ్ల గ్రామం నుంచి ఏ మగవాడు అక్కడ ఉండకూడదన్నదే ఆ స్త్రీల డిమాండ్. మేం ఆంబోతు నుంచి వీర్యాన్ని ఎలా సేకరించేది వాళ్ళకి చూపించాం. సజీవ వీర్యాన్ని మైక్రోస్కోపుల ద్వారా చూసేట్టు చేశాం. చార్టుల ద్వారా పుట్టుకని, గర్భం దాల్చడంలోని విచిత్రాలని వాళ్ళకి వివరించాం. ఇలాగే మనుషుల్లో కూడా జరుగుతుంది కదా అని వాళ్ళు అడగకుండా ఉంటారా? ఇలా మేం వాళ్ళని కుటుంబ నియంత్రణ ఆలోచనలోకి తీసుకువెళ్ళటం లేదా? మరి కైరా కోఆపరేటివ్ అంటే ఏంటనుకున్నారు? అది ఖచ్చితంగా పాలకి సంబంధించింది మాత్రమే కాదు. త్వరలోనే గ్రామీణ వ్యవస్థలో సాంఘికమైన, ఆర్థికమైన మార్పుని తీసుకొచ్చే ఉపకరణంగా అది కాబోతోంది. వాళ్ళ అభివృద్ధిలో వాళ్లే పాలు పంచుకునేట్టు ఓ కార్యక్రమాన్ని రూపొందించడంలో అది నిమగ్నమై ఉంది. నేను త్రిభువన్ దాస్తోనూ కైరా జిల్లా రైతులతోనూ సంవత్సరాల తరబడి సన్నిహితంగా పనిచేయటం కారణంగా చాలా ముందే నేర్చుకున్నదేంటంటే, నిజమైన అభివృద్ధి అంటే ఒక ఆవో లేక దున్నపోత అభివృద్ధి కాదు, స్త్రీ పురుషుల అభివృద్ధి అని. ఏమైనా గాని అభివృద్ధి ఉపకరణాలు వాళ్ల చేతుల్లో పెట్టనంత కాలం మీరు స్త్రీలని పురుషుల్ని అభివృద్ధి చేయలేరు. వాళ్ళని ఆ అభివృద్ధి ప్రక్రియల్లో పాల్గొనేట్టు చేయండి. వాళ్ళకి వాళ్ళు నిర్వహించుకునే విధంగా నిర్మాణాలను రూపొందించండి. మంచి ప్రభుత్వం అంటే ఏంటి మరి? పరిపాలించడం మాత్రమే కాకుండా ప్రజల శక్తి సామర్థ్యాల్ని సమాయత్తం చేయటమే ప్రభుత్వం పని.
AMUL, కైరా కోఆపరేటివ్, ఆనంద్ తరహా కోఆపరేటివ్లు ఏవైనా గాని భారతదేశానికి అతిపెద్ద సంపద నిస్సందేహంగా దాని ప్రజలేనని నిరూపించింది. యాభై ఏళ్ల క్రితం నేను ఆనంద్కి తప్పనిసరే వచ్చాను. ఇక్కడ వెట్టి చాకిరీగా మొదలై యాభై ఏళ్ల సంతృప్తి, గుర్తింపు మిగిల్చింది. నాకు ఢిల్లీలోనూ ఇతర చోట్ల ఉద్యోగావకాశాలు వచ్చినా నేను ఆనంద్లోనే ఉండిపోవటం నేను చేసిన మంచి పని అని మాత్రం గర్వంగా చెప్పుకోగలను. రైతుల ఉద్యోగిగా జీవితాంతం ఆనంద్లోనే ఉండిపోవటానికి నిర్ణయించుకున్నాను. ఇది నేను జీవితంలో తీసుకున్న తెలివైన నిర్ణయం. పంతొమ్మిది వందల అరవైలో ప్రముఖ ఆర్థికవేత్త బార్బరా వార్డ్ రచనలు చదివాను. ఇద్దరు అమెరికా అధ్యక్షులు John F Kennedy, Lyndon B జాన్సన్లకి ఆవిడ సలహాదారు. ఆవిడ కాళ్ల దగ్గర కూర్చుని ఆవిడ మాట్లాడేది వినటం ప్రపంచంలోని ఆనందాల్లో ఒకటి అని కెనడీ అన్నారు. ఆవిడ ఆనంద్ వచ్చినప్పుడు వినే ఆనందం, అదృష్టం నాకు దక్కాయి. ఆవిడ చాలా అందంగా ఉండటమే కాదు, చాలా ఉత్తేజాన్ని కలిగించే వ్యక్తి. ఆ కాలంలో దారిద్ర్యాన్ని పోగొట్టడానికి, దాని కారణాల్ని నివారించటానికి ఆవిడ మాత్రమే ఎజెండా రూపొందించడానికి సహాయపడ్డారు. మన భూగోళంలోని వనరుల్ని ఆరోగ్యకరంగా సుదీర్ఘకాలం నిర్వహించడానికి పనిచేయమని ప్రపంచాన్ని అర్థించారు. సమానమైన సాంఘిక, ఆర్థిక విముక్తి వల్ల దారిద్ర్యాన్ని ఎదుర్కోవచ్చని ఆవిడ నమ్మారు. అయితే దీనికి ప్రకృతి సమతౌల్యం, వనరులు విధించిన పరిమితులున్నాయని ఆమెకు తెలుసు. దారిద్ర్యాన్ని, వాతావరణ కాలుష్యాన్ని రూపుమాపటానికి అడ్డుగా నిలిచే అవరోధాన్ని ఆవిడ గ్రహించారు. దాన్ని అధిగమించటం కష్టం. మెరుగైన పంపకానికి, పూర్తి సహకారానికి, భూగోళానికి సంబంధించిన ఉమ్మడి పనికి నిజమైన పునాది ఏర్పరచటానికి అందరూ కలిసి మొదలుపెట్టాలి. దీనికోసం ధనికులు, అవకాశాలున్న వాళ్ళు ఊహాత్మకంగా పనిచెయ్యాలి. పేదవాళ్లు, నిర్భాగ్యులు ఓర్పుతో వేచి ఉండాలి. ఆవిడ దృక్పథం నన్ను చాలా ప్రభావితం చేసింది. ఆనంద్లోని సహకార సంఘాలతో పనిచేయటం ద్వారా సర్దార్ పటేల్, బార్బరా వార్డ్ల దార్శనికతకి తోడ్పడటానికి ప్రయత్నం చేద్దామనుకున్నాను. ఈ మేరకి ఒక లక్ష్యంలో భాగంగా పాల ఉత్పత్తిలో మామూలుగా జరిగే ఆధునికత ఒక్కటే అభివృద్ధి కార్యక్రమాలకి అంతిమ లక్ష్యం కాదని రుజువవుతుందని నమ్మేవాణ్ణి. మన గ్రామీణ ప్రజానీకం వాళ్ల భవిష్యత్తుని వాళ్లే నియంత్రించుకునే విధంగా మరింత బలమైన వర్గంగా తయారయ్యే ప్రక్రియ మొదలవ్వాలి. నేను అప్రెంటిస్గా టాటా ఐరన్ అండ్ స్టీల్ కంపెనీలో నా ఉద్యోగ జీవితం మొదలుపెట్టినప్పుడు జేఆర్డీ టాటా స్టీల్ ఫ్యాక్టరీని నడిపేవాడు కాదు. అమెరికా జనరల్ మేనేజర్ దాని అధికారి. తాను నియమించుకున్న వృత్తి నిపుణుల నిర్వహణ, తన డబ్బు, ఇంగిత జ్ఞానం, సమర్థత, వ్యక్తిత్వం వీటన్నిటినీ టాటా సమర్థవంతంగా కలగలిపాడు. కానీ ఆ వృత్తి నిపుణుల నిర్వహణే లేకపోతే ఆ కంపెనీ విజయవంతం అయి ఉండేది కాదు. ఈ రోజున ప్రపంచంలోని పారిశ్రామిక దేశాల్లో భారతదేశం ఒకటి. ఇది ఎలా జరిగింది?
మనం మన తెలివితేటల్ని, మన గొప్ప పారిశ్రామికవేత్తల డబ్బుని, వృత్తి నిపుణుల నిర్వహణని ఉపయోగించటం వల్ల జరిగింది. భారతదేశంలో గొప్ప శక్తి దాని ప్రజాశక్తి, కోట్లాది రైతుల వారి కుటుంబాల శక్తి. వృత్తి నిపుణుల నిర్వహణకి తోడు రైతుల శక్తిని జోడిస్తే వాళ్ళు విజయం ఎందుకు సాధించరు? భారతదేశం ఎందుకు అభివృద్ధి చెందదు? కానీ ఇది జరగాలంటే బార్బరా what చెప్పిన పూర్తి సహాయ సహకారాల కోసం నిజమైన పునాదిని నిర్మించాలి. మన దేశంలో పట్టణాలు పల్లెటూళ్ళ మధ్య, పరిశ్రమలు వ్యవసాయం మధ్య కొట్టొచ్చేట్టున్న అసమస్థితిని సరిచేయాలి. దీనికోసం రైతుల్ని కార్యోన్ముఖుల్ని చేయాలి. ఇది దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకునే క్రమంలో ప్రజల్ని కూడా భాగస్వామ్యుల్ని చేసే పద్ధతిని ఆనంద్లో నెలకొల్పటం అవసరమైంది. అట్టడుగు స్థాయిలో ప్రజాస్వామ్య సంస్థలు లేనప్పుడు ఢిల్లీలో ప్రజాస్వామ్యం ఉండి ఏం లాభం? మన భవిష్యత్ నాయకులకి తమ వ్యవహారాలు చూసుకోవటం నేర్పే పాఠశాలగా కాక మన గ్రామీణ వ్యవస్థ మరేంటవుతుంది? ఎన్నికైన ప్రతినిధులకి నిర్వహణలోనూ వ్యాపారంలోనూ శిక్షణ ఇవ్వగల కళాశాలగా కాక జిల్లా సంఘం ఏంటవుతుంది? ఢిల్లీలో ఫ్లైఓవర్ కడితే ఏమీ తప్పులేదు. దేశం మొత్తం మీద గ్రామాలకు వెళ్ళటానికి మాత్రం రోడ్డు కూడా వేయకపోవటం అన్యాయం. రాజధానిలో రంగుల దీపాలతో ఫౌంటైన్లు పెట్టడంలో తప్పులేదు. ఎంతైనా ఢిల్లీ అందంగా ఉండాలి కదా. కానీ మన గ్రామాలన్నిటికీ తాగునీరు మనం సమకూర్చకపోవటం న్యాయం కాదు. బాంబేలో ఆధునికమైన ప్రైవేట్ ఆసుపత్రి గాని, ఢిల్లీలోని All India Institute of Medical Science గాని, మన పెద్ద నగరాల్లో ఉన్న పెద్ద వైద్య సంస్థలు గాని ఉండటంలో తప్పులేదు. కానీ రైతు కుటుంబంలో అప్పుడే పుట్టిన పాపాయి కళ్ళల్లో మందు వేయటానికి రెండు చుక్కల్ని కూడా మనం సమకూర్చలేకపోవటం సమర్థనీయం కాదు. మనకి ఇది పెద్ద ఖర్చు కూడా ఏం కాదు. కానీ నగరాల్లో ఐదు నక్షత్రాల ఆసుపత్రులు కట్టడానికి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టడానికే మనం ఇష్టపడతాం. ఇలా ఎందుకు జరుగుతోంది? విధాన నిర్ణయం మన చేతుల్లో, మేధావుల చేతుల్లో ఉంది కాబట్టి. దీంతో సహజంగా అనుకోకుండా కూడా మనం విధానాలు రూపొందించేటప్పుడు మనకు సరిపోయేవి రూపొందిస్తాం. ఈ భూమి మీద వనరుల్ని లాగేసుకుని సిగ్గు లేకుండా మనం ప్రయోజనం పొందుతాం. మనం ఇది అనుకోకుండా చేశామని చాలా ఉదారంగా వ్యాఖ్యానిస్తాం. నా జీవితాంతం రైతుల ఉద్యోగిగా ఉండిపోవాలని నిర్ణయించుకోవటానికి కారణం బొంబేలో గాని మరో చోట గాని ఉద్యోగం రాక కాదు. ఇంతకంటే మంచి ఉద్యోగం లేదని నేను అనుకోవడమే దానికి కారణం. ఉన్నతమైన వ్యక్తిత్వం వల్ల నేను ఈ ఉద్యోగం కావాలనుకోలేదు. ఇది గొప్ప ఆనందం, సంతృప్తి ఇచ్చిన ఉద్యోగంగా భావించాను. వేలాది లక్షలాది మంది రైతుల కోసం పనిచేస్తున్నాననే భావన సంఘం మంచి కోసం పనిచేస్తున్నాం అనే దృక్పథంగా దానంతటదే రూపాంతరం చెందింది. డబ్బు ఒక్కటే సంతృప్తిని ఇవ్వలేదు అని త్వరలోనే గ్రహించాను. ఇంకా చాలా ఇతర రూపాల సంతృప్తులు ఉన్నాయి. అవన్నీ నాకు ఆనంద్లో దొరికాయి.
మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.